Welcome to M G nine news. నాడు నేడు స్కూల్ నూతన భవనాల్లో నాణ్యత లోపం, నాసిరకం నూతన భవనాలు నిర్మాణం అటువైపు తొంగు చూడని అధికారులు, కాంట్రాక్ట్ అధికారుల మధ్య సయోధ్య కుదిరిందా? నాసిరకం నిర్మాణాలు ఆపకపోతే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం గ్రామస్తుడు తోలు ఈరన్న. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజిహల్లి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో నాడు నేడు పనుల కింద అదనంగా నూతన భవనాలు నిర్మిస్తున్నారు. కాంట్రాక్టు చేతివాటంతో స్కూల్ భవనంలో క్వాలిటీ లేని నిర్మాణం, నాణ్యత లేని సిమెంటుతో బీమ్స్ నిర్మాణంలో నాణ్యత లేకపోవడంతో ఇటుకలు సరైన నీటితో క్యూరింగ్ చేయకపోవడంతో ఇటుకల గోడలు ఊడుతూ బీమ్స్ల దగ్గర ఉన్న రంధ్రాలను సరిచేయకపోవడం వల్ల గ్రామస్తులు తోలు ఈరన్న, మాజీ ఎంపీటీసీ గంజిలయ్య ఉప్పరి పెద్దయ్య చూసి నాణ్యత లేని కట్టడాల వల్ల అతి కొద్ది కాలంలోనే భవనాలు కూలిపోయే దశకు చేరుకుంటాయని, పిల్లల ప్రాణాలతో కాంట్రాక్టర్ అధికారులు చెలగాటమాడుతున్నారని, నాసిరకం నిర్మాణాలు వెంటనే ఆపివేయాలని, లేదంటే ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడానికి మేము సిద్ధంగా ఉన్నామని వారు తెలియజేశారు. ఇంతవరకు భవన నిర్మాణాలలో నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అని ఏ అధికారి కూడా ఇంతవరకు పరిశీలించిన దాఖలాలు లేవని, వారిద్దరి మధ్య ఆంతర్యమేంటో బేరసారాలు ఎందుకు కుదుర్చుకున్నారో తెలియదు. ఇప్పటికైనా పై అధికారులు చొరవ తీసుకుని నాణ్యత పరిశీలించి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా తెలిపారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోడుమూరు ఇన్ఛార్జ్ వీరానాయుడు.
మేము కూడా వస్తుంది.
దానికి తడిపేసింది లేదు ముక్క మీద.
ఇది కారు వాపస్
ఇది కూడా.
తగ్గింది లేదా?
చెప్పు నాయుడు, ఏం చెప్పాలి చెప్పాలి.
తెలుసులేదు చూపి చూపించి ఇంత నెర్రలుగా ఉంటుంది. ఆడైతే బాగా నెర్రగా ఉంటుంది పిల్లలు. ఇంకా చూపి అట్లా ఉండాలి, పైన ఉన్నది అట్లా ఉండాలి. కానీ
అడగచ్చు.
అది కానీ ఎట్లా అది ఆరు చేస్తారు కారింది అది.
చెప్పు.
ఏం లేదు, ఇది హై స్కూల్, ఇది గవర్నమెంట్ ఇది. దీన్ని వట్టి అంతా కలపడము, వట్టి మాలు పోయడము, ఒకటి సాపడము, పోవడము. అధికారి అయితే ఎవరు వచ్చి చూసింది లేదు. కాంట్రాక్ట్ కానీ అవును ఇల్లు కొడుతున్నాడా కొట్టడా, అక్కడ ఎట్టున్నది అనేది ఉద్దేశం కాదు. ఇది కూలు పిల్లలు కాక మన భవిష్యత్తు అనేది రేపొద్దున కింద పడిన ఇబ్బందులు, వర్షాలు వచ్చినా అది కూలిపోయినా అది అక్కడ ఎట్ట జరిగేది, ఏం జరిగేదని ఎవరు అడిగింది లేదు. అన్ని సమస్యకి అంత లిక్కినది ఒట్టిది సిమెంట్ పోయడము, కట్టడము.
కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ వచ్చిపోతున్నారా?
కాంట్రాక్టర్గా కాంట్రాక్టర్ ఎవరు వచ్చింది కూడా లేదు, లేదు కాంట్రాక్టర్ కానీ అంతే కావడము.
వచ్చిపోతలేరు. వచ్చిన కూలోళ్ళకి మాత్రం కట్టడం పోవడం.
దాంట్లో నీళ్లు కొట్టే ఆమె కూడా బాగున్నాడు, కొడుతున్నదో కొట్టదో తెలియదు. ఆ నీళ్ళు కూడా ఒక కూలింగ్ కావడం లేదు. అది
ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నారు నీళ్ళు ఏమన్నా? నీళ్ళు కొట్టేవాళ్ళు
ఉన్నాడు, ఆయన ఉంది,
దినం కొడుతుందే?
ఆయన కొడుతుందంటే ఆయన కొట్టేది కాంట్రాక్ట్లు వస్తారు, వచ్చిన వాళ్ళు పని చూసుకుంటే వెళ్ళిపోతారు.
కాంట్రాక్ట్లు వస్తున్నారా ఏమన్నా? కట్టే బేల్దారులు కానీ?
సాయంత్రం ఈయన ఆ పలకరించే వాళ్ళు లేరు. వీళ్ళు కాంట్రాక్ట్ కానీ
దీనికి కాంట్రాక్ట్ పైన అధికారులు ఎవరు వచ్చి చూసుకోవడం లేదు.
చూసుకోవడం లేదు, వాళ్ళు చూసుకోవడం లేదు. ఆయన ఆఫీసర్ రావడం లేదు, ఇంకొక ఆయన రావడం లేదు, ఎవరు రావడం లేదు. ఆ పూర్తిగా అంటే ఇంత చండాలంగా జరగడం అంటే ఎక్కడ చూడలే ఇదే.
కా పనులు మాత్రం జరుగుతున్నాయి కానీ అవి కడ్డీలు వెళ్ళడం, రా ఇటుక సరిగ్గా కట్టకపోవడం, బొక్కలు పడడం, కరెంటు సరిగా లేకపోవడం, డొంగులు పెట్టి కట్టడం.
కట్టడము, బొక్కలు పడము, ఇంతింత దొంగ దొంగలు దొంగలు చూడి మనం ఒక్క బారి కూడా మనం అవి కడ్డీలు వంగేవి అవి ఇంతింత దొంగ ఒక దొంగ వస్తుంది. అవి ఎన్ని ఏ పిల్లర్ అని కూడా మనం ఒక్క పిల్లరే కాదు, మొత్తం బడి ఎంత దాంట్లో పిల్లర్ కూడా మనం సైడ్ కానీ పక్కకు కానీ చూస్తే పిల్లలు ఏం చెప్తుండ్రి, నాకేమి చెప్తుండ్రి, నేను ఏమనుకున్నాను ఏంటికి నెరగొట్టేటారు వాళ్ళకే తుడుచుకొని వెళ్ళిపోయే వాళ్ళు అనుకున్నాం ఒక మధ్యలో. పిల్లలు తినమంటే నరిగొట్టేదే పగిలిపోయేది పెద్ద మంచి అని అంటుండ్రి. అంటే కూడా మామూలే అనుకున్నాము. ఈ రోజు వచ్చి చూస్తే ఖచ్చితంగా నిజంగా వాళ్ళు చెప్పినట్టు జరిగింది. అది
డబ్బులు మాత్రం ఖర్చు పెడుతున్నారు, దానికి స కరెక్ట్ నాణ్యత లేకుండా కడుతున్నారు.
ఖర్చు పెడుతున్నారు, నాణ్యత నాణ్యత లేదు. కరెక్ట్ డబ్బులేమి కడుతున్నారు, తీసుకుంటారు,
అధికారులు మాత్రం వచ్చి చూసుకోవడం లేదు.
లేదు. అధికారులు ఎప్పుడు కూడా చూడలేము, మేము ఇక్కడే ఉంటాం కూడా, మరి కూలి దగ్గరే ఉంటాను, నా ఇల్లు కూడా ఇక్కడే పక్కనే ఉండదు అది. కానీ ఎవరు వచ్చి మనవాడు వచ్చి చూశారు, అధికారులు వచ్చి నానే కాదు ఇంకొకరు కూడా అన మనం
ఇంకా కాంట్రాక్ట్ మాత్రము కూలోళ్ళని పెట్టడం, ఊకే ఉన్నది చేపించడం.
అటు అంతే. వాళ్ళకు కూడా ఏమి ఉండేది లేదు ఇక్కడ.
అవునా?
ఒక ఉండారు వాళ్ళు వచ్చేది కూడా మాకు కనిపి వాళ్ళు ఒక సపోర్ట్ చేసుకుని పడుతుంది కూలోళ్ళు ఈ పొద్దు వచ్చారు అనుకుంటాము, అంటే పక్కన ఉంటారు కదా.
అవునవునులే. అవునవును. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని మాట్లాడుతున్నాం. అయితే
ఈ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము,
నాణ్యతను చూసి, ఇక్కడ వచ్చిన స్కూల్ విషయం చూసి దానిపైన చర్యలు తీసుకునేటట్టు.
మేము చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
ఓకే.
చెప్పు నంబర్ చెప్పు.
మాది గంజిహల్లి గ్రామము, గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్టిక్. స్కూల్ అనేది నాడు నేడు కింద శాంక్షన్ అయినాయి. అధికారులు అనేది పట్టించుకోకుండా, వాటిని పర్యవేక్షణ చేయకుండా, నాణ్యత కాంట్రాక్టు లోపం చేసి ఊరక ఇట్లా పెరిగితే వచ్చేటట్లు గో గోడలు సరిగా కట్టలేదు. పిల్లర్లు కానీ పడిపోవడానికి ప్రమాదం ఉండదు. ఎక్కడ చూసినా కడ్డీలు తేలి సక్రమంగా కట్టకుండా ఊరక వచ్చినటువంటి నిధులను కాంట్రాక్టు దోపిడీ చేస్తుంటే అధికారులు మాత్రం చూసి చూడనట్లు వారికి ఇచ్చినటువంటి ముడుపులు తీసుకొని వాళ్ళు తూతూ మంత్రంగా కాంట్రాక్టుకి సహకరించి అన్ని విధాలుగా మొత్తము వాళ్ళు పైన సిమెంటు కొట్టి చేస్తే మాత్రము బిల్లులు చెల్లిస్తున్నారు. తూతూ మంత్రంగా ప్లాస్టర్ చేసి బాగా షోకేసు పైన మాత్రం చేస్తున్నారు. లోపల మాత్రం ఏమీ లేకుండా సిమెంటు సరిగా కలపనట్ల ఉత్త కంకర పోసి పెడితే అవి పిల్లర్లు ఏ విధంగా నిలబడతాయి?
క్వాలిటీ లేవు, క్వాలిటీ లేవు.
ఈ విధంగా గంజహల్లి గ్రామంలో చాలా విధంగా దోపిడీ జరుగుతున్నది. దీనిపైన మేము నెక్స్ట్ కౌ కౌంటింగ్ అయిపోయిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా పెడతామని కూడా, మా యొక్క పిల్లల భవిష్యత్తు సరిగా ఉండదు. లక్షలు డబ్బులు వస్తున్నావు కానీ అది ఊరక కాంట్రాక్టులకి ఉపయోగకరంగా ఉండదు. కానీ ఊరికి చాలా చాలా బాగు చేయనట్ల నాణ్యత లేని పనులు చేసి కాంట్రాక్టులు లక్షలు లక్షలు దోచుకొని తింటున్నారు.
నాణ్యత
కానీ అధికారులు కాంట్రాక్టులు కుమ్మక్కై ఈ విధంగా నాణ్యత లేని పనులు చేసి గ్రామంలోనే ఉన్నటువంటి స్కూళ్ళు సరిగా లేకుండా చేస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎమ్మటే ఇప్పటికైనా స్పందించి నాణ్యత బా మంచి సిమెంటు వేసి ప్లాస్టరింగ్ చేసినా సరిగా లేదు. ఊరకు అట్లా అంటే కూలుతాయి.
పిల్లలంటే.
పిల్లలు పిల్ల పిల్లర్లు పిల్లర్లకి సరిగా లేదు, జాయింట్ల కాడ సరిగా లేదు, ఎక్కడ వేసినా నాణ్యత లేదు.
నీళ్ళు కొడుతున్నారా బాగా?
బాగా నీళ్ళు నీళ్ళు కానీ ఓ రోజు కొట్టి ఓ రోజు కట్టక పైపులు సరిగా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది క్యూరింగ్ కానీ సరిగా లేదు. కాబట్టి దీన్ని అధికారులు ఎమ్మటే పట్టించుకోవాలని కోరుచున్నాము. ఇప్పటికైనా మీరిపోయింది లేదు, మంచి సిమెంట్ వేసి నాణ్యత పాటించుకుని కాంట్రాక్ట్ని తొలగించవలసిందిగా మనం చేస్తున్నాం. నా పేరు ఎంపీటీసీ మాజీ మాజీ ఎంపీటీసీ గంజిలయ్య, గంజిహల్లి గ్రామం.
మీ పే.